నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, Amalapuram ప్రకృతి అందాలకు నెలవైన ప్రాంతం. ఈ ప్రాంతం ఎంత పచ్చగా కనిపిస్తుందో అక్కడ రాజకీయం అంతకు మించిన రచ్చతో ఉంటుంది. Amalapuram దేశంలోనే ఎస్సీ జనాభా అత్యధికంగా ఉన్న మూడో పార్లమెంట్ నియోజకవర్గం. ఈ సెగ్మెంట్ పరిధిలో మూడు ఎస్సీ రిజర్వ్డ్ అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. Amalapuram లోక్సభ పరిధిలో రామచంద్రాపురం, ముమ్మిడివరం, Amalapuram, రాజోలు, గన్నవరం, కొత్తపేట, మండపేట అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై ఏడులో Amalapuram లోక్సభ నియోజకవర్గం ఏర్పాటైంది. ఇక్కడ నుంచి Congress పార్టీ తొమ్మిది సార్లు, TDP ఆరు సార్లు, సిపిఐ, వైసీపీలు ఒక్కోసారి గెలిచాయి. దేశానికి తొలి దళిత స్పీకర్ జీఎంసీ బాలయోగిని అందించిన ఘనత అమలాపురానిదే. బయ్యా సూర్యనారాయణమూర్తి, కుస్మా కృష్ణమూర్తి, పీజీవి రాజు వంటి నేతలను పార్లమెంటుకు పంపిన ఘనత కూడా అమలాపురానిదే. అలాంటి Amalapuram లో ఈసారి రాజకీయాలు హాట్ హాట్గా మారాయి. వైసీపీలో అంతా గందరగోళం నెలకొంది. జగన్ ఎప్పుడు ఎవరికి సీట్ ఇస్తారో, ఎవరు సీటు చించేస్తారో తెలియని అయోమయంతో నేతలు తలపట్టుకుంటున్నారు. తాజాగా Amalapuram సిట్టింగ్ ఎంపీ చింతా అనురాధకు జగన్ షాక్ ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో పోటీకి సంబంధించి అనురాధ సంగతి ఎటూ తేల్చుకోకుండానే రాత్రికి రాత్రే పేరు మార్చేశారు. మొన్నటిదాకా రాజోల్ నుంచి పోటీ చేస్తారనుకున్న ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ను జగన్ Amalapuram పంపించారు. దీంతో తన పరిస్థితి ఏంటో అర్థం కాక అనురాధ ఆందోళన చెందుతున్నారు. అధిష్టానం తీరుపైన అనురాధ అనుచరులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. మొన్నటికి మొన్న వైసీపీ సభలో Amalapuram ఎంపీ టికెట్ తనదేనని రాపాక ప్రకటించారు. ఆ తర్వాత Amalapuram లో ఓ కార్యక్రమంలో మైకు కూడా ఇవ్వకుండా మంత్రి విశ్వరూప్ అవమానించారు. అనురాధకు వైసీపీలో అవమానాల మీద అవమానాలు ఎదురవుతుండటంతో ఎంపీ వర్గీయులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Amalapuram లో వైసీపీ అభ్యర్థులను మార్చడంతో రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోతున్నాయి. గత ఎన్నికల్లో జనసేన నుంచి గెలిచి పార్టీ ఫిరాయించిన రాపాకకు Amalapuram లో షాక్ ఇవ్వాలని TDP, జనసేన శ్రేణులు భావిస్తున్నాయి. Amalapuram నుంచి దివంగత లోక్సభ స్పీకర్ జీఎంసీ బాలయోగి తనయుడు గంటి గిరీష్ మథూర్ మరోసారి పోటీ చేయాలని భావిస్తున్నారు. ఈసారి ఎలాగైనా పార్లమెంట్లో అడుగు పెట్టాలని యోచిస్తున్నారు. అయితే పొత్తుల్లో భాగంగా Amalapuram న్ని జనసేన కోరే అవకాశం ఉందని తెలుస్తుంది. Amalapuram లో టికెట్ ఎవరికిచ్చినా ఆ అభ్యర్థిని గెలిపించుకుంటామని ఇరు పార్టీ నేతలు స్పష్టం చేస్తున్నారు. దీంతో కూటమి నుంచి పోటీ చేసే అభ్యర్థి ఎవరనేది ఉత్కంఠత రేపుతోంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. అప్పటి వరకు మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయడం.